హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. అయితే ఈరోజు వీడియో అయితే మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసి అర్థమైపోయే ఉంటుంది, నేను మళ్ళీ ఆన్లైన్ ఆర్డర్ చేసి ఏదో రిస్క్లో పడ్డానని. అవునండి, నిజమే. నేను ఎన్నిసార్లు మోసపోయినా ఇంకా అలా మోసపోతూ ఉన్నానంటే ఇంకా నేను వేస్ట్ అని అనిపిస్తుంది. ఇంక నేనైతే ఒకే నిర్ణయం తీసుకున్నాను, ఆన్లైన్ ఆర్డర్ అయితే ఇంకా చేయకూడదు. ఓపికంటే ఇంకా డైరెక్ట్ షాప్కి వెళ్ళి తీసుకోవాలి, లేకుంటే ఇంకా ఇంకా నోరు మూసుకుని ఊరుకోవడం బెటర్ అండి అనిపించింది. ఎందుకంటే ఈసారి నాకు క్వాలిటీ బాగుంది, నేను ఏ ఇష్టపడ్డానో అవన్నీ కూడా, అంటే సారీ, నేను క్వాలిటీ బాగుంది, బెటర్ షాపు అంతా బాగుంది, కానీ నేను ఏది ఇష్టపడి ఆర్డర్ చేశానో అది అయితే పంపించలేదండి. అదే ఒక మిస్టేకు, ఇంకా అంతకంటే ఏం లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ డ్రెస్సులే నేను నాలుగు ఒక మోడల్ పంపి ఆర్డర్ చేశాను, నాలుగు ఒక మోడల్ ఆర్డర్ చేశాను, కానీ ఒకే మోడల్లో ఎనిమిది డ్రెస్సులు పంపారండి. ఇంకా ఆ డ్రెస్సుల కోసం మనం తర్వాత అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నేను అదే షాప్ నుండి చీరలు అయితే ఎనిమిది ఆర్డర్ చేశానండి, డ్రెస్సులు ఎనిమిది. ఇలాగ ఇక్కడ నేను ఒక ప్యాకింగ్ కవర్ ఇచ్చారు కదా, ఆ కవర్లో ఒక నాలుగు, ఇది ఒక మోడల్ అండి. ఈ మోడల్ శారీస్ ఒక నాలుగు, ఇంకొక మోడల్లో నాలుగు. ఈ సారీకి బండిల్కి నాలుగే ఇచ్చారండి. బాగున్నాయి, క్వాలిటీ కూడా, కలర్స్ కూడా బాగుంది. అలాగే మనకి ఈ శారీస్కి తగ్గట్టు రేటు కూడా బాగుందండి. నిజం చెప్పాలంటే మనకి ఇచ్చే ప్రైస్కి ఈ శారీ వచ్చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలు పడిందండి. మనకి షిప్పింగ్ ఛార్జింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకి లైట్ వెయిట్ శారీస్ ఇవి, మనకి ఫంక్షన్కి అవి వేసుకోవచ్చు. ఈ రోజులు ఇవే వేసుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేది కూడా ఎండాకాలం, మనం ఇలాగ లేసులతోని పట్టు శారీస్ అయితే వేసుకోలేరు. కొంతమంది వేసుకుంటారనుకోండి పెళ్ళిళ్ళకి, కానీ ఇలా లైట్ వెయిట్ శారీస్లో ఉన్న లుక్ వేరండి. ఇది అఫీషియల్ లుక్. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది, నాకు నచ్చి నేను ఆర్డర్ చేసుకున్నాను. చూసారు కదా, orange, red, sky blue colours అయితే కాంబినేషన్ చాలా బాగుంది. శారీ క్వాలిటీ అంతా నేను నిజంగానే నేను చాలా నా వీడియోస్ చూడండి, రివ్యూ ఏది ఇచ్చినా కానీ మంచిగుంటే మంచి అని చెప్తున్నాను, చెడ్డగా ఉంటే చెడు అని చెప్పాను. కానీ నాకైతే ఇదేమీ నాకు ఈ ఇలా చెప్పడం వల్ల నాకేమి ఉపయోగం ఉండదు కదా. ఇంకొక నలుగురు ఒకవేళ నాలాగా ఎవరైనా కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందని మంచి రివ్యూ ఇస్తాను. ఒకవేళ మీరు నిజంగా నేను కరెక్ట్ అబద్ధం చెప్తున్నాను అనేది నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ అన్నీ ఇవేనండి. నేను ఎలా మోసపోయాను, కొన్ని వాటిలో ఎలాగ నెట్టుకొచ్చాను అనేది కూడా ప్రతిదీ ఉంటుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే నా ఛానల్ కంపల్సరీ చూడండి, ఎలా ఉంటుంది ఏంటనేది మీకు తెలుస్తుంది. ఓకే, ఇది ఇంకో మోడల్ అండి. ఇవి కూడా నాలుగు శారీసే మనకి. కింద మనకి అంచులా ఇచ్చారండి, అది మనకి లేస్ మోడల్లో, అంటే అదే కాటన్ లేస్లా ఉంటుంది. అంచు మొత్తం ఇచ్చాడు. ఓన్లీ మనకి కుర్చీల దగ్గర తప్ప మిగతా అంతా కూడా కింద పౌటంచుకి అంతా ఇచ్చారు. బాగుంది సారీస్ అయితే. రెండు వందల యాభై ఐదు రూపాయలకి ఏమొస్తుందండి ఈ రోజుల్లో. డెలివరీ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, మనకి చూసారు కదా, కింద అంచు కూడా మనకి ఇలాగ ప్లెయిన్గా ఇచ్చారు. కొంచెం మధ్యలోదంతా కూడా ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది కదా. నాకైతే ఈ రెండు డిజైన్లు నచ్చాయి, అందుకు నేను ఇవి నాలుగు అంటే మనకి సెట్కి నాలుగే అన్నారు, నాలుగే తీసుకోవాలి వాళ్ళు. ఒక్కొక్కసారి అయితే పది ఉంటాయండి, ఎనిమిది ఉంటాయి, లేకుంటే ఆరు ఉంటాయి. ఈసారికి అయితే నాలుగు వచ్చాయి, నేను నాలుగే తీసుకున్నాను. చూసారు కదా, పౌటంచు చాలా బాగుంది కదా. ఇక్కడ మనకి అదే బ్లౌజ్ పీస్ కూడా ప్లెయిన్ వచ్చింది. ఓకే, శారీస్ విషయంలో అయితే నేను హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తానండి మార్కు. అలా ఉన్నాయి మనకి, పర్లేదు, బెస్టే. ఈ షాపు, ఈ అన్న షాప్ వచ్చేసి మనకి నేను పైన ఆ అన్న యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు ఇస్తాను. షాప్ పేరు కూడా అదే, యూట్యూబ్ ఛానల్ పేరు కూడా అదే అండి. నిజంగా మనము షాప్కి వెళ్ళి తీసుకున్నాం, ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ అనుకుంటే మీరు ఒకవేళ వెళ్ళలేకుండా ఉంటే కనుక వీడియో కాల్ మాత్రం కంపల్సరీ చేయాలండి. నేనైతే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో పంపించేశాను, అందుకే ఇలాగ అయ్యి ఉంటుంది. చూడండి ఈ డ్రెస్సులు అయితే కనుక నేను ఇదే ఈ అన్న షాప్లో మొన్నే చూశాను. ఇంకా ముందు అయితే పన్నెండు డ్రెస్సులు ఆర్డర్ చేశానండి. పన్నెండు డ్రెస్సుల్లో పదకొండే పంపారు, ఒక డ్రెస్ పంపించలేదు. అయితే దానికి నేను వీడియో తీయలేదు, నాకు అప్పుడు పండగ సీజన్ కదా, వెంటనే వచ్చి తీసేసుకున్నారు, అందుకు వీడియో తీయడానికి అవ్వలేదు. అందుకు నేను అన్నాలకి ఫోన్ చేయలేదు, ఇలా చేశారు మీరు అనేసి. ఆ డ్రెస్ వచ్చేసి మూడు వందల యాభై ఐదు రూపాయలు ఎంతోనండి. ఇంకా నాకు అలా వదిలేశాను. ఇంక ఈసారికి పదే పదే అన్నాలకి కూడా చెప్పాను నేను, వాట్సాప్ మెసేజ్లో చెప్పాను, అన్న మీరు ఈసారి చూడండి, ఫస్ట్ నాకు ఇలా చేశారు, ఈసారి అయినా పదే పదే చూడండి అంటే ఆ అన్న నాకు ఫోన్ చేసి ఇదే అన్నారు, మీరు ఎందుకండి ఇన్నిసార్లు చెప్తున్నారు, మాకు తెలుసు, మాకు ఏం చేయాలో మీరు ముందు డబ్బులు కట్టండి అనేసి. నేను డబ్బులు అయితే ఫోన్పే చేసేసాను. ఎంత కాన్ఫిడెంట్గా చెప్పారు ఆయన. ఈసారికి నేను అనుకున్నాయే వస్తాయి అనుకున్నాను, కానీ ఈసారికి కూడా నాకు బాధ అనిపించింది. ఇక్కడ నేను ఏ డ్రెస్లో ఆర్డర్ చేశానో సీక్వెన్స్ ఉంటాయండి. ఈ యొక్క డ్రెస్ మీద కాలర్ నెక్ మొత్తం పై డ్రెస్ అంతా ఫ్రంట్ బ్యాక్ కూడా సీక్వెన్స్ ఉండి చాలా బాగుంటుంది ఆ డ్రెస్ అయితే. అవైతే నాలుగండి, ఇవి నాలుగు, ఇవి ఈ మీరు ఇప్పుడు చూసే డ్రెస్సులు అయితే నాలుగు చేశాను. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ సీక్వెన్స్ ఉండే డ్రెస్సులు నాకు పంపించలేదు. ఈ పైన డిస్ప్లే మీద వేస్తాను, ఓకే, సీక్వెన్స్ డ్రెస్ ఏంటి అనేసి. అవి పంపకుండా ఇవే ఎనిమిది డ్రెస్సులు పంపేశారండి. నిజం చెప్పండి అని, ఎందుకంటే మాది కాకినాడ దగ్గర చిన్న పల్లెటూరు, కాకినాడ దగ్గరగా ఉండడం వల్ల ఎక్కువగా మనకి తీసుకోరు. అందుకే నేను తక్కువ తక్కువ ఆర్డర్ చేస్తాను. నేను ఇవి అయిపోతే మళ్ళీ ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను. దానివల్ల నాకు కొంచెం చాలా బాధ అనిపించింది. అన్నాలకి కూడా నేను ఫోన్ చేసి నేను వాట్సాప్ మెసేజ్లో చెప్పాను, అన్న మీరు ఇలా చేశారు, ముందు ఇలా చేశారు, మళ్ళీ రెండోసారి ఇలా చేశారు అనేసి అంటే, సారీ అమ్మ ఏమనుకోవద్దు అనేసి వాళ్ళు మనకైతే మెసేజ్ పంపించారు. అది కాకుండా మీరు అదే రిటర్న్ పెట్టేయండి అనేసి అన్నారు. రిటర్న్ పెడితే మనకి మళ్ళీ ఆర్టీసీ బస్ నుండి డెలివరీ ఛార్జీ ఇవన్నీ ప్రాసెస్ బోల్డ్ ఉంటుందని నేను ఏం చేయలేదండి. అలా అయింది నాకు ఈసారి. నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఇంకా అదే ఒకే నిర్ణయం తీసుకున్నాను, ఆన్లైన్ ఆర్డర్ చేయకూడదు అనేసి. ఇంకేదైనా ఓపుకుంటే డైరె డైరెక్ట్ షాప్కి వెళ్ళి తీసుకుంటాను, లేకుంటే నోరు మూసుకుని ఊరుకుంటాను. కానీ ఇంకా నేనైతే కనుక ఆన్లైన్ ఆర్డర్ అయితే చేయకూడదు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా
షాప్ పెట్టాలి అని అనుకుంటే కనుక ఈ అన్న షాప్కి అయితే డైరెక్ట్ ఫస్ట్ ఒకసారి వెళ్ళండి గుంటూరులోని. నేనైతే పైన డిస్ప్లే మీద అన్న షాప్ పేరు, యూట్యూబ్ ఛానల్ పేరు కూడా ఒకటే. మీరైతే కనుక కాల్ చేసి అయినా మాట్లాడవచ్చు, డైరెక్ట్గా వెళ్ళైనా చూడండి. ఫస్ట్ డైరెక్ట్గా ఒకసారి వెళ్ళి మేము ఇలా షాప్ స్టార్ట్ చేసాము, శారీస్ బిజినెస్, మేము డైలీ ఇలా ఆర్డర్ చేస్తాం, మంచివి బెస్ట్ క్వాలిటీ పంపించండి అని మీరు ఫస్ట్ మాట్లాడండి. ఇంకా అంతే తప్ప మీరు డైరెక్ట్ ఫస్ట్ నుండే ఆన్లైన్ ఆర్డర్ చేస్తే చాలా అంటే చాలా నష్టపోతారు. మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్ నా వీడియోస్ అయితే చూడండి, మీకు మొత్తం అంతా కూడా అర్థమవుతుంది. నేను బిజినెస్ స్టార్ట్ చేసి ఇంకా ఎవరి సపోర్టు లేక ఎంత నష్టపోయాను అనేది మళ్ళీ మళ్ళీ నాకు అలా అవుతూనే ఉంది. ఇంకా ఎన్ని చేసినా ఇంకా తప్పదు కదండి, ఒక్కొక్కరికి సక్సెస్ అనేది ఎలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.